తెలుగు స్వాగతం భారత ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ రూమింగ్ వైఫై ప్రారంభించిందని బిఎస్ఎన్ఎల్ ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ పల్వేల రాజు తెలిపారు ఇందులో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు ఎక్కడకు వెళ్ళినా అక్కడ బిఎస్ఎన్ఎల్ వైఫైతో కనెక్ట్ కావచ్చని తెలిపారు జిల్లాలో వైఫై రూమింగ్ ప్రారంభించిన సందర్భంగా స్థానిక గోకువరం బస్టాండ్ లోని నన్నయ సంచార్ భవన్ లో బుధవారం ఉదయం బిజినెస్ డెవలప్మెంట్ విస్తరణ అంశాలకు సంబంధించి ఆయన సమావేశం నిర్వహించారు డీజీఎంలు నాగరాజు సత్యనారాయణ మార్కెటింగ్ ఏజీఎం శ్రీనివాస్ మార్కెటింగ్ ఎస్డీఈ కృష్ణారావు ఏజీఎంలు శారదాదేవి శైలజ జేఎస్టీ

మన వంతులందరికీ ఎఫ్డీ డేటా సర్వీసెస్ అందించాలని ఫోర్ జీ నెట్వర్క్ అప్డేట్ చేయడంతో పాటు ఎఫ్డీఎస్ లో హైస్పీడ్స్ తో శుభోదయం అండి ఈరోజు ఈ ప్రత్యేక బిజినెస్ డెవలప్మెంట్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇది దీని ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే మన ఎఫ్డీటేస్ ఫైబర్ టు హోమ్ నెట్వర్క్ని బాగా విస్తరించి వాటి ద్వారా రాబోయే కొత్త సర్వీసులన్నీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ కనెక్ట్ చేస్తున్నామండి దీంట్లో ఎక్కువ భాగము కొత్తగా ఎంటర్ప్రీనర్స్ని జాయిన్ చేసుకోవడానికి అలాగే ఉన్న ఎంటర్ప్రీనర్స్ ఇంకా ఎంకరేజ్ చేసి ఎక్కువ బిజినెస్ చేయడానికి ఈ ప్రోత్సహించడానికి ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగిందండి ఈ మీటింగ్లో ఎఫ్డే నెట్వర్క్ గ్రోత్ గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది మీటింగ్ ద్వారా అలాగే ఎఫ్డే ద్వారా రాబోయే సర్వీస్ ఏంటంటే కొత్తగా వైఫై రోమింగ్ సర్వీస్ నిఎస్ఎన్లోనే ప్రత్యేకంగా ఈ వైఫై రోమింగ్ సర్వీస్ ఇస్తున్నాము ఈ వైఫై రోమింగ్ ఉద్దేశ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఎఫ్పిఎస్ కనెక్షన్లో కూడా రెండు అకౌంట్లు క్రియేట్ చేసి ఒకటి పబ్లిక్కి ఒకటి ప్రైవేట్కి ఉపయోగించి వాటి ద్వారా ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వైఫై సర్వీస్ని వారికి అందుబాటులో ఉంచే విధంగా ఈ వైఫై రోమింగ్ సర్వీసు రావడం జరుగుతుందండి దాంట్లో అది కూడా ముఖ్యంగా ఈ మీటింగ్లో చర్చ చేయడం జరుగుతుంది ప్రతి ఉన్న మా మన బిఎస్ఎన్ రాజమండ్రి బిఎస్ ఏరియా ఉన్న పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై కనెక్షన్లు కూడా త్వరలోనే వైఫై ఎనేబుల్ చేసి రూమింగ్ ఫెసిలిటీ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము ఈ నెలలోనే అవి కంప్లీట్ చేయాలని మాకు అందరూ అధికారులందరికీ ఆదేశం జరిగింది అవి దాని ద్వారా ప్రజలు కూడా బాగా ఈ వైఫై రోమింగ్ ఫెసిలిటీ తీసుకుని బిఎస్ఎన్ఎల్ మొబైల్ సిగ్నల్ ఎక్కడైతే లేదు అక్కడ కూడా ఈ బిఎస్ఎల్ వైఫై ఉంటుంది ఎందుకంటే ఫైబర్ టు హోమ్ కనెక్షన్ ప్రతి విలేజ్లో మేజర్ విలేజ్లోనే కవర్ చేయడం జరిగింది ఇంకా కనకవాడ విలేజ్ ఏమైనా కూడా అవి కూడా మేము ప్రాంత పథకం ప్రకారము మోర్ దాన్ ఫైవ్ థౌజండ్ ఉన్న ఉండక లేదని కూడా కవర్ చేయడం ఉద్దేశంతో ఈ రోజు మీటింగ్ పెట్టి ఈ మీటింగ్ ద్వారా అందరికీ కూడా ఈ షిప్స్ మన ఎంటర్ప్రైజెస్ అందరూ ప్రైవేట్ ఎంటర్ప్రైనస్ అందరికీ కూడా ఈ మీటింగ్ ద్వారా చెప్పి ఎక్కువగా ఎక్కువ హోర్డీస్ పెట్టించి ఎక్కువ కనెక్షన్లు ప్రైవేట్ హోం కనెక్షన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము మనకు టార్గెట్ ఏంటంటే ఐదు సంవత్సరం గత రాబోయే ఐదు సంవత్సరాల్లో మేము రెండు లక్షల కనెక్షన్లు ఇవ్వాలనేది టార్గెట్గా ఉంది బిఎస్ఎల్ రాజమండ్రి బిఎస్ బిజినెస్ ఏరియాకి అలాగే ఇండియాలో అయితే చాలా ఎక్కువ కాంక్షల్లో హోటల్ అయితే ఉంటుంది టార్గెట్ కాబట్టి ఈ వైఫై సర్వీస్ ద్వారా అన్ని సర్వీసులు కూడా అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా బాగా జరుగుతాయి స్పీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ బిఎస్ఎన్ఎల్ రాజమండ్రి బిజినెస్ ఏరియా ఉన్న ప్రజలందరూ కూడా ఈ సర్వీస్లో ఉపయోగించుకుని మనకు బిఎస్ఎన్ఎల్ ప్రోత్సహించడానికి వస్తున్నాము అలాగే ఒకసారి వైఫై సర్వీస్ తీసుకుంటే ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా వారు వైఫై ఫెసిలిటీ పొందే అవకాశం ఉంది వాళ్ళ అకౌంట్లోనే ఛార్జ్ అవుతుంది వేరే ఎవరైతే ఎవరి దగ్గర అయితే వాడుకున్నారో వాళ్ళకి ఏం అకౌంట్లో ఛార్జ్ అవుతుంది వాళ్ళ అకౌంట్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో ఆ అకౌంట్లో ఛార్జ్ అవుతుంది కాబట్టి ఇదివరకు ఎవైలబుల్ ఇబ్బంది ఉండదు కాబట్టి అందరూ కూడా ఒక ప్రస్తుతం ఉన్న ఎక్సైజ్ కస్టమర్స్ కూడా అందరూ కూడా వాళ్ళ కన్సెంట్ ఈ సర్వీస్ కన్సెంట్ సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు కూడా ఉపయోగపడతారు అందరికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ సభామతం ద్వారా ప్రజలందరినీ అభ్యర్థిస్తే అందరూ కూడా వైఫై సర్వీస్ తీసుకోండి ఎఫ్డీ కనెక్షన్ తీసుకోండి అన్ని ఓటీటీ కూడా త్వరలోనే ఓటీటీ సర్వీస్ కూడా పెంచడం జరుగుతుంది అలాగే టీవీ కూడా మన నెట్వర్క్ నెట్వర్క్లో నెట్వర్క్ టీవీ కూడా ఒకసారి ప్రయత్నం చేస్తాము ఇంకా మంచి టెక్నాలజీతో ముందుకు రావాలనే ఉద్దేశంతో అది తీసుకొస్తామని కూడా టీవీ కూడా వస్తుంది మిగతా ఆపరేటర్స్ ఇచ్చినట్టుగా మేము కూడా టీవీ సర్వీసు అలాగే ఓటీటీ సర్వీస్ కూడా ఇస్తాము కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి దీనికి ప్రోత్సహించాలని ప్రత్యేకంగా ఫైవ్ జీ నెక్స్ట్ ఇయర్ వస్తుందండి అంతా ఫోర్ జీ ఆల్రెడీ మేము లాంచ్ చేస్తాము మొత్తం మన ఈ జిల్లాలో అంటే బిజినెస్ ఏరియాలో ఎనిమిది వందల పది బీజేర్స్ వస్తాయి కంప్లీట్ ఒక డబుల్ అవుతుంది నెట్వర్క్ యాక్చువల్గా ఒక గత ఇరవై సంవత్సరాలు నెట్వర్క్ అయినా డబుల్ నెట్వర్క్ అవుతుంది సంవత్సరం కాబట్టి దాంతోపాటుగా ఫోర్ జీ అయిన వెంటనే ఒక సిక్స్ మంత్స్ టైంలో డిఫరెంట్గా ఫైవ్ జీ కూడా లాంచ్ చేస్తాము అలాగే సిక్స్ జీ కూడా ట్రై అంటే రీసెర్చ్ జరుగుతుంది మన ఇండియానే దానికి ముందు ముఖ్య పాత్ర వహిస్తుంది సిక్స్ జీ టెక్నాలజీలో అలాగే ఫోర్ జీ కూడా ఇది స్వదేశీ విజ్ఞానంతో తయారు చేయడం టెక్నాలజీ కాబట్టి మన టెక్నాలజీ దానివల్ల ఫారెన్సీ కరెన్ ఫారెన్ కరెన్సీ కూడా మన సేవ్ అవుతుంది దేశానికి కాబట్టి ఈ టెక్నాలజీలో కూడా ఫీచర్స్ టెక్నికల్ ఫీచర్స్ కూడా ఉన్న టెక్నాలజీ కన్నా అంటే ఫారిన్ టెక్నాలజీ కన్నా టెన్ టైమ్స్ మనకి కెపాసిటీ అవుతుంది కాల్ హ్యాండ్లింగ్ కెపాసిటీ పెరుగుతుంది కాబట్టి మన స్వదేశ విద్యార్థుల కన్నా చాలా ముందంజలో ఉన్న చెప్పడానికి చాలా ఈ వైఫై రోమింగ్ పెడతాం ఎందుకంటే హాట్ స్పాట్స్ పెడతాము అవి వైఫై బుజ్ చేసుకోవచ్చు బిఎస్ఎన్ఎల్ మొబైల్ లేకపోయినా ఏ మొబైల్ లేకపోయినా మీకు వైఫై ద్వారా మీరు సర్వీస్ పొందొచ్చు ఎక్కువ స్పీడ్ వస్తుంది ఛార్జెస్ బాగా పెంచారు కాబట్టి మేము అదే ఛార్జెస్ కంటిన్యూ చేస్తాం ఫార్జీలు అయితే మార్చట్లేదు అదే ఛార్జీలు ఉంటాయి ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం మీద సర్వీస్ బాధ్యత ఉంటుంది కాబట్టి కస్టమర్స్కి ఇవ్వాలనేది మీ ఖర్చు జరగదు ఉన్న ఉన్న రీసోర్స్ తోటి మేము మేనేజ్ చేసుకుంటూ మా ఖర్చులు తగ్గించుకొని బిఎస్ఎల్ ఖర్చులు తగ్గించి ఎక్కువ సర్వీస్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం చెప్పడానికి చాలా ఆనందపడుతుంది అనేది పెడతాండి పక్క ఇది వైఫైస్ కనెక్షన్ అంటే అయిన తర్వాత దాంట్లో వైఫై సరిగ్గా కనెక్ట్ చేసిన తర్వాత ఎక్కడైతే అవసరం ఉంటే అక్కడ పెడతా హాట్స్ అవసరం ఉండదు ఎక్కువ హాట్ స్పాట్స్ పెడతాం హాట్స్పాట్ పెడతాం కానీ అవి టెక్నాలజీ లిమిట్ ఉంటాం దానికి మెయింటెన్స్ ప్రాబ్లమ్ వచ్చిన వాళ్ళ ఆఫీస్ యాక్చువల్ ఉంది ఎందుకు ముందు అయితే ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ వైఫై స్పాట్ పెడతాం ట్రాన్స్పోర్ట్ టూరిస్ట్ స్పాట్స్ ఏరియాస్ గ్లాఫార్మ్ బస్ స్టాండ్ కావచ్చు ఐదు పోర్టల్ బస్ స్టాండ్ కాంప్లెక్స్ రైల్వే స్టేషన్ అలాంటి మెయిన్ పబ్లిక్ ఏరియాస్లో ఆల్మోస్ట్ ఎన్నెండో పైన ఫోర్ జీఎం కనబడుతుంది కానీ డౌన్లోడ్ అవ్వట్లేదు సార్ ఇమేజ్ కూడా ఈవెన్ ఒక టూ ఎంబీ ఇమేజ్ కూడా డౌన్లోడ్ అవ్వట్లేదు ఈరోజు ఈ సమావేశంలో డిస్కస్ చేసింది అది ఏంది మనం చేయవచ్చు ఎంత బ్యాండ్ ఎంత పెంచడానికి ఎంత ప్రైజ్ చేయాలి అనేది ఈ రోజు సమావేశం ఓకే సార్